Hi bro.
Hi bro.
Ram Charan birthday వస్తుంది త్వరలో.
Yeah.
Ram చరణ్కి ఏ విధంగా అసలుకి సక్సెస్ గురించి టోటల్గా అసలుకి ram charan పై మీ అభిప్రాయం?
గుడ్ ఈవినింగ్ అన్న. Wish you happy birthday to Ram Charan అన్న అడ్వాన్స్. ram charan గురించి చెప్పడానికి చాలా ఉంటుంది, ఎందుకంటే ఆయన మెగాస్టార్ చిరంజీవి గారు తనయుడు, గొప్ప వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి, అలాగే super star, one of the super స్టార్లో he is one of the great star. And రీసెంట్గా RRRతో గ్లోబల్ స్టార్ కూడా అయ్యారు. అతని యాక్టింగ్ విషయంలో ఫస్ట్ Cinema చిరుత నుంచి లాస్ట్ Cinema RRR వరకు అద్భుతమైన యాక్టింగ్తో ఇంప్రూవ్ చేసుకుంటూ వచ్చిన వ్యక్తి. అలాగే బాడీ విషయంలో కానీ యాక్టింగ్ విషయంలో కానీ రోజు రోజుకి తన గ్రోత్ పెరుగుతుందే కానీ తగ్గుదల అయితే ఏం లేదు. ram charan గురించి చెప్పాలంటే different characters he has done. First Chirutha, next movie వచ్చేసి చాలా మూవీస్ మగధీర, నెక్స్ట్ రంగస్థలం, RRR, ఇప్పుడు శంకర్ గారి డైరెక్షన్లో ఒక మూవీ గేమ్ చేంజర్, అద్భుతమైన మూవీల్లో నటించాడు, నటిస్తూ ఉన్నాడు, ఇంకా నటించబోతున్నాడు, నో డౌట్ ఎలా. సో అలాగే అతని బర్త్డే ఈ మంత్లో సెలబ్రేట్ చేసుకోబోతున్నాడు. అతని బర్త్డే సందర్భంగా 2 మూవీస్ రీ రిలీజ్కి ఉన్నాయి. ఒకటి మగధీర, సెకండ్ వచ్చేసి నాయక్. ఈ రెండు మూవీలు కూడా బిఫోర్గానే బ్లాక్ బస్టర్ మూవీస్. మగధీర తీసుకుంటే రాజమౌళి డైరెక్షన్లో అప్పుడున్న రోజుల్లో తెలుగు ఇండస్ట్రీని తిరగరాసిన movie, the no doubt at all. ఇప్పుడు రీ రిలీజ్లో కూడా బ్లాక్ బస్టర్ అవ్వబోతుంది. నెక్స్ట్ నాయక్ మూవీ కూడా అప్పుడున్న రోజుల్లో అది one of the hit movie. So అందులో డ్యూయల్ రోల్గా ram charan గారు నటించారు. ఇప్పుడు ఈ రెండు మూవీలు రీ రిలీజ్కి ram charan ఫ్యాన్స్కి అలాగే మెగా ఫ్యామిలీకి ఒక పెద్ద గిఫ్ట్గా ఇవ్వబోతున్నాడు. అదేగా ram charan ఇప్పుడు మంచి స్వింగ్లో ఉన్నారు. ఆయన ఏది పట్టిందంతా బంగారం లాగా ఏ మూవీ చేసినా అది బ్లాక్ బస్టర్ అవుతుంది. ఇంకా అతని నుంచి చాలా ప్రయోగాలు జరగబోతున్నాయి.
రీసెంట్గా బుచ్చిబాబుతో కూడా
బుచ్చిబాబు డైరెక్షన్లో నిన్నే ఒక మూవీ స్టార్ట్ అయింది. జాహ్నవి కపూర్, శ్రీదేవి డాక్టర్ అండ్ ram charan గారి కాంబినేషన్లో ఈ Cinema రాబోతుంది. ఇది కూడా బ్లాక్ బస్టర్ అవ్వబోతుంది. ఎందుకంటేనే బుచ్చిబాబు గారికి ఫస్ట్ మూవీ వచ్చేసి ఉప్నా బ్లాక్ బస్టర్ మూవీ. ఆయన చాలా చాలా రోజుల తరువాత ram charan గారిని చూజ్ చేసుకుని మరీ ఈ మూవీని స్టార్ట్ చేశారు. కావున ఈ మూవీ కూడా చాలా ప్లానింగ్గా పకడ్బందీగా పాన్ ఇండియా ఓరియంట్లో తీయబోతున్నారు. ram charan గురించి ఇంకా చెప్పాలంటే చాలా చాలా ఉంది.
మ్యూజిక్ డైరెక్టర్ వచ్చేసి
యా, మ్యూజిక్ వచ్చేసి రెహమాన్ గారు.
రెహమాన్.
రెహమాన్ గారు ఆల్రెడీ శంకర్ మూవీ గేమ్ చేంజర్లో మ్యూజిక్ డైరెక్టర్. అదేవిధంగా బుచ్చిబాబు మూవీలో రెహమాన్ అంటే it's not a normal thing. ఎందుకంటే ఒక ఆంధ్రప్రదేశ్లో కొంతమంది డైరెక్టర్లు మాత్రమే రెహమాన్ గారు మ్యూజిక్ చేశారు. అది తీసుకుంటే చాలా తక్కువ శంకర్ గారు. ఇప్పుడు సెకండ్ ప్లేస్ వచ్చేసి బుచ్చిబాబు గారు. అంటే ఇది గ్రేట్ థింగ్. ఎందుకంటే రెహమాన్ గారు నేషనల్ విన్నర్, సో అతను is the best musician in world.
Okay,
So అలాంటి మ్యూజిక్
నెక్స్ట్ బర్త్డే రోజు ఒక సర్ప్రైజ్ ఉంది అంటున్నారు. సుకుమార్ రామ్ చరణ్ తో అగైన్ మళ్ళీ మూవీ అప్డేట్ వస్తుంది అంటున్నారు.
యా డెఫినెట్గా ఉండబోతుందన్న. ఎందుకంటే సుకుమార్ గారు ఇప్పుడు పుష్ప 2లో బిజీగా ఉన్నారు. ఆల్రెడీ ram చరణ్ గారితో రంగస్థలం చేశారు, బ్లాక్ బస్టర్ కొట్టారు. వాళ్ళకి వాళ్ళకి మంచి రిలేషన్ ఉంది. డెఫినెట్గా వస్తే మంచిదే అన్న, మంచి సినిమాలు రావాలని కోరుకుంటున్నాం.
ఫైనల్ గా ram charan birthday విశేషంగా ఏం చెప్తారు ఒక మాటలో?
ఒక మాటలో చెప్పాలంటే wish you happy birthday Ram Charan అన్న. We have to be happy always. We have to entertainment to the your family and your fans and entire world fans. Thank you, thank you so much అన్న. Thank you so much. I love you అన్న. Thank you.
Thank you.